లైక్ ఇది దీన్ని ఉద్యమం లాగా పోరాటం లాగా చేస్తున్నారు కదా.
హ్మ్.
జనరల్గా ఎప్పుడైనా సరే ఇంతసేపు కాన్వర్సింగ్ చేసిరు, నైట్ వెళ్ళి రెస్ట్ తీసుకునే పడుకునేటప్పుడు మీకు నిద్ర పడుతుందో పట్టదో తెలియదు, What you are think జనరల్గా ఒక అమ్మాయిగా కన్నీళ్ళతో మెత్త తడిచిపోతుందా, లేదంటే గుండె భారాన్ని చేసుకొని ఉంటారా, లేకపోతే what you feel మీరు పడుకునే ముందు మీరు ఆలోచించుకునేది ఏంటి?
హ్మ్. హ్మ్. పోయి పోయింది ఏడ్చే రోజులైతే పోయినాయి వాస్తవానికి.
ఓకే.
ఒక్క మా పేరెంట్స్ గురించి తప్ప కంట్లో కన్నీళ్ళైతే రావు. వేరే ఏ విషయంలో అయితే రావు. అనిపిస్తది. ఇంత చెత్త రాజకీయం ఉందా అనిపిస్తది. ఇంత చెత్త ఉందా రాజకీయంలో? ఇంత <tsk> ఇంత ఈ పరమ దరిద్రంలోకి మనం వెళ్తున్నామా అని అనిపిస్తది. ఎందుకంటే మనం రాజ్యాంగంలో చదివిన రాజకీయం వేరు. ఇక్కడ మనం రియల్ లైఫ్‌లో చూస్తున్న రాజకీయం వేరు.
వేరు.
అసలా అక్కడ నోటుకు, ఓటుకు అసలు చాలా ఓటుకెంత విలువుంటది. అసలు నోటుని తీసి పక్కన పెట్టే టైపు రాజ్యాంగం. కానీ ఇక్కడ నోటుంటేనే ఓటు. నోటుకే విలువైన ఓటు. ఇది నడుస్తుంది. నేను ఎ ఫేస్ చేసిన ఎక్స్‌పీరియన్స్. ఎంతిస్తావమ్మా అనే కాడికొచ్చింది కథ. మరి ఓట్లకు ముందే మాకు మా ఇంట్లో యాభై ఓట్లున్నాయి, అరవై ఓట్లున్నాయి. మాకెంతిస్తావు అంటే, నేను గెలిచిన తర్వాతనే ఏమైనా చేయగలుగుతా. ఇప్పుడు జీరో నేను. నన్ను గెలిపించండి. నేను ఖచ్చితంగా న్యాయం చేస్తా అంటే, లేదు. ఓట్లకు ముందు నువ్వేం చేస్తావు?
ఎందుకంటే ఓట్లేసిన తర్వాత ఎలాగో ఏం చేయట్లేరు.
ప్రజలిట్లా ఆలోచిస్ యెస్.
ఇప్పుడు మీరు ఆ పరిస్థితి నుంచి వచ్చిన వాళ్ళే కదా, ఎట్లా నమ్మాలి అనేది ఉంది.
యెస్. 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 అదే ప్రజల వాదన గూడా కరెక్టే. నేను కాదనట్లేదు.
<clears throat>
కాబట్టి ప్రజలకు ఒకటే చెప్తున్నా. మంచి అవకాశం జూబ్లీ హిల్స్‌లో. మీకు రావాల్సిన కళ్యాణ లక్ష్మిలు, మీకు రావాల్సిన రెండు వేల ఐదు వందలు మహిళలకి.
ఒక్క నిమిషం అండి, జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్ అంటారు కానీ ఒక రెండు రోడ్లు మూడు రోడ్లు రిచ్ లెవెల్ తప్పితే మిగిలిందంతా ఆ అస్సలు అంటే డబ్బున్నోళ్ళ విల్లాలు ఉంటాయి అవన్నీ.
హ్మ్. హ్మ్. నాకు ఆ రెండు గూడా కనిపియలే.
ఒక రెండు రోడ్లు మూడు రోడ్లు, మిగిలిందంతా లిటరలీ వెళ్తే వాసనకి చెవులు ముక్కు మూసుకొని కక్కుకొని వచ్చేటట్టుంటాయి.
యెస్. యెస్. హ్మ్.
ఒక్కొక్క వాడ ఒక్కొక్క వాడ ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క గల్లీ అంత దారుణ దరిద్రంగా ఉన్నాయి.
కక్కుకొని వస్తామా? కక్కుకున్న తర్వాత అవును. అసలు నేను ఫేస్ చేసింది గూడా అదే. పైన పోతుంటే కింద ఏడ పడుతున్నామో తెలవదు. ఆ మురికి కాలువలు తీసి ఇట్లా పెట్టిర్రు.
పేరుకు మాత్రం ఆ ఈగలు దోమలు ఊసుడు స్మెల్లుడు వైన్స్లు అబ్బా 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 పేరుకు రిచ్గా జూబ్లీ హిల్స్.
ఎట్లా నడుస్తారు? దోమలు. అబ్బబ్బబ్బా! మామూలుగా లేదు. నేనదే అనుకున్నా. జూబ్లీ హిల్స్ అంటే అద్దాల మేడ, ఒక రిచ్ రిచ్ ఏరియా అని చెప్పేసి నేననుకున్నా గానీ, ఇక్కడికొస్తే అమ్మో! ఒక పూటకు మన పల్లెటూర్లు మేలు. ఒక
ఒక పూటకింది సిటీ మొత్తం కంటే పల్లెటూరులో మేలు కదా.
లేదు లేదు. మేమున్న ఏరియా ఏరియాస్ కొన్ని మంచిగానే ఉన్నాయి. కానీ ఇక్కడెందుకింత ఇదుందో అసలు అర్థం కావట్లే.
అయినా కానీ జనాలకి గింత కూడా పట్టట్లేదు కదా, అలవాటు అయిపోయింది కదా.
పట్ట పట్టట్లేదు. చాలా మందికి హైదరాబాద్‌లో గూడా ఇల్లు కూల్చేసిర్రు గదా! వాళ్ళకా కూల్చేసిన బాధ ఉంది. అయినప్పటికీ ఈరోజు ఓటుకి నాకు ఐదు వేలు వస్తాయో, హ్మ్.
ఆహ్, మొ మొత్తం కోటరొస్తదో, బిర్యానీ ప్యాకెట్ వస్తదో అని ఎదురు చూస్తున్నారు.
హ్మ్. క్షణికాలం వన్ డే వన్ డే మనకి పూట గడిస్తే చాలు, లాంగ్ టైం అవసరం లేదని చెప్తున్నారు.
ఏందిది? ఒక పూట, ఒక్క పూట. ఒక్క పూట.
మరి ఇట్లాంటి ఈ ఎవరైతే ఇప్పుడు కొన్ని ఏరియాలలో మనం జూబ్లీ హిల్స్లోనే చూసుకుంటే ఫేస్ టు ఫేస్ వార్నింగ్లు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, ఎవరిని వాళ్ళని పొగుడుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవునవును.
మీరు ఎవరికైనా భయపడతారా ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయాల్లో? ఎదురు మాట్లాడగలుగుతారా?
ఎదురైతే మాట్లాడతా.
ఇప్పుడు ఎవరికి మాట్లాడతారు? మీకు అంత దమ్ము ధైర్యం గట్స్ ఉన్నాయా?
యెస్.
క్వశ్చన్ చేసే రైట్ ఉందా?
యెస్. revant reddy గారికి చేస్తా నేను.
ఏ ఏమని చేస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ మా నిరుద్యోగుల తరపు నుంచి ఏ క్వెషన్ అయినా ఆయనకు వర్తిస్తది. నిరుద్యోగ భృతి ఎక్కడుంది? నువ్వు నిరుద్యోగుల వల్లనే గెలిచినా అని చెప్పిర్రు కదా!
ఇప్పుడు సీఎం లెవెల్ విద్యాశాఖ మంత్రి సీఎం లెవెల్ ఉన్నాయననే ఏం చేస్తలేడు, ఆయన చేతులు అన్నీ ఉంటాయి ఆయన తలుచుకుంటే.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యే గెలిచి మీరేం చేద్దాం అనుకుంటారు? మళ్ళీ ఆయన కిందికి వెళ్ళి సార్ సార్ అందాం అనుకుంటున్నారు. ఇప్పుడు చేసేది అంతా అదే కదా, ఎమ్మెల్యేలు మంత్రులు అదంతా వెళ్ళి సార్ సార్ అంటున్నారు కదా.
నేను ఏ పార్టీ అభ్యర్థిని కాదు గదా! సార్ సార్ అంటున్నారు వాస్తవమే. ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు ఉన్నారు. క్వెషన్ మార్క్ ఆయన. క్వెషన్ మార్క్.
అది పెద్ద సబ్జెక్ట్ మేడం, పెద్ద సబ్జెక్టు.
ఆ! అది
అది ఎలా అంటే ఈ వీడియో ఆయన చూసినా పర్లేదు కానీ అది ఎలా అంటే ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి అంటున్నారు.
ఇప్పుడు యెస్. యెస్. యెస్.
అండ్ ఇంకొకటి నేనైతే డైరెక్ట్గా అంటున్నాను, చాలా మంది ఏంటంటే డబ్బు సంపాదించడంలో ఆయన తర్వాతే తెలివి ఎవరికైనా అన్నారు. మరి ఆయన కూడా ఒక మీడియా ఛానల్లో పనిచేస్తూ జనాల్ని క్వశ్చన్ మార్క్గా పెడుతూ మేము అది లేవనెత్తుతాం ఇది లేవనెత్తుతాం ఈ వర్గాలు ఆ వర్గాలని రెచ్చగొట్టి యాజ్ టైంలో డబ్బులు సంపాదించుకొని ఇప్పుడు ఎలా సైలెంట్ అయిపోయారు?
ఆ డబ్బిచ్చే ఇచ్చేదెవరు? యెస్. యెస్. యెస్.
డబ్బులు సంపాదించుకోలేదంటే ఆయన ఒప్పుకుంటారా?
అందరూ. ఎవ్వరు ఒప్పుకోరు. నేను చెప్తున్నా గదా!
మరి అది ప్యాకేజీలు అంటేనేమో ఒప్పుకోరు, ఇదంటేనేమో ఒప్పుకోరు.
ఎవ్వరు గూడా ఒప్పుకోరు. సంపాదించుకుంటారు.
ఇంకా జనాలు ఎక్కడమ్మా మరి బిర్యానీ
ప్యాకేజీ లేనిది ఆయన బహిర్గతంగా చెప్పి సంపాదించుకున్నాడు. అది ప్యాకేజ్ అనరు దాన్ని. బహిర్గతంగా చెప్పిండాయన. నాకు డబ్బులియ్యండి అని. డబ్బులియ్యండి అని బహిర్గతంగా చాయ్‌కి కొట్టండి అనే వరకు మనోళ్ళు కూడా చాయ్‌కి కొట్ట కొడతారు. ఇప్పటికి కొడుతున్నారు చాయ్‌లకి.
చాయ్ దగ్గర నుంచి కట్ చేస్తే హెలికాప్టర్ వరకు వచ్చాయి. ఎలా వచ్చింది
వచ్చింది కథ. అవును. ప్రజల వల్లనే వచ్చింది గదా!
మరి ప్రజలు?
కానీ ఈరోజు ఆయనకు గూడా ఆ విశ్వాసం లేదు. ఆయన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ.
జనరల్ గా మీరు ఆయన పేరు ఎత్తారు, ఏదో చెప్దాం అనుకున్నారు, నేను డిస్టర్బ్ చేసా.
అదే ఇండిపెండెంట్ క్యాండిడేట్ గదా! ఇండిపెండెంట్ గా క్యాండిడేట్ గదా! ఆయన గూడా పోయి అసెంబ్లీలో క్వెషన్ చేసిర్రు. <smacks lips> నాకు తెలిసి. సో, పార్టీల నుంచి వెళ్తే బానిసత్వం ఉంటది మీరన్నట్టు. ఇండిపెండెంట్ క్యాండిడేట్‌కి ఎవరు సస్పెండ్ చేసేది? ఎవరు బీఫార్మ్‌లు ఇచ్చేది? సస్పెండ్ చేస్తారు మహా అంటే పార్టీ. ఏమైనా ఎక్స్‌ట్రాలు మాట్లాడితే ఆ! పార్టీలో ఇట్లా మాట్లాడుతున్నారు కాబట్టి మిమ్మల్ని సస్పెండ్ చేస్తున్నామని ప్రకటిస్తారు. ఇప్పుడు మల్లన్నని చేసిర్రు, కవితని చేసిర్రు. అట్లా నాకేం బాధ ఉండదు గదా! ఇప్పుడు నేననే కాదండి, చాలామంది నిరుద్యోగులు బయటికి రాబోతున్నారు. చూడండి. ఇదే ఇంటర్వ్యూలో ఇంకో పది మందిని తీసుకొచ్చి మాట్లాడదాం. లోకల్ ఎలక్షన్స్‌లో మేము రెడీ.
మాట్లాడదాం ఖచ్చితంగా, ఎందుకంటే జనరల్గా ఈ బాధలు తెలిస్తేనే ఉంటది.
హ్మ్.
పై పైన నాటకం బూటకం రెండు సౌండ్ బాక్సులు పెట్టి రెండు పాటలు రాయించి ఆ ఇవన్నీ చేస్తే నడవదు కదా.
ఆ! యెస్. యెస్.
మీరెందుకు రాపించుకోలేదు మరి పాట?
యెస్. యెస్. పైసలు లేక.
పైసలు లేక.
పైసామే పరమాత్మ.
అవును. ఒక పాట రాయాలంటే ముప్పై వేలు ఎవరైనా ఓకే రాయరు గదా! లిరికు అంతా సెట్ చేసేవరకి ఒక ముప్పై వేలు, నలభై వేలు అయితనే ఉంది.
సరే, నేను కొన్ని నేమ్స్ చెప్తానండి, వాళ్ళ గురించి మీ మనసులో ఏముందో ఖబర్దార్గా చెప్పేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి గారి గురించి ఒపీనియన్ ఏంటి మీకు?
నమ్మక ద్రోహి. అసలు గుంటనక్క అనాలి. ఆ! పులిబిడ్డ గాదు. గుంటనక్క. ఎందుకంటే పులే అనుకున్నాము. నిరుద్యోగుల పాలిట ఒక పులొచ్చింది గర్జించడానికి అనుకున్నాం. మా మధ్యకొచ్చిండు. గ అసలు నిలబడినప్పుడు అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు మేమెక్కడుంటే అక్కడికొచ్చిండు. కానీ ఇప్పుడు చూద్దామన్నా కనుమరుగైపోయిండు. ఆయన సీఎం. ఆయనకు టైం ఉండదు. బట్ మేం వెళ్ళి కలవడానికి కూడా ఆయన సమయం ఇవ్వకపోతే, నిరుద్యోగుల వల్ల గెలిచినా అని వంద స్టేట్మెంట్లు ఇవ్వడం గాదు. నిరుద్యోగుల్ని ఒక్క రోజైనా కూర్చోబెట్టి మాట్లాడిర్రా? అంతకుముందు ఎట్లా రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టిర్రు? అంటే అప్పుడు ముఖ్యమంత్రి గాదు. ఇప్పుడు ముఖ్యమంత్రి. సరే ఒప్పుకుంటాం ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రితోని మాకు పని లేదు. మా విద్యాశాఖ మంత్రితోనే మాకు పని. విద్యాశాఖ మంత్రిని విద్యార్థులు కలవాలనుకుంటున్నారు. ఎప్పుడు కల్పిస్తారంటే ఊసే లేదు దానిది.
అందులో మీ లోపాలు కూడా కొన్ని ఉన్నాయండి, మీరు ఒప్పుకోవాలి.
హ్మ్. చెప్పండి.
అంటే అదే మీకు ఆ యాక్సెస్ రావట్లేదంటే మీరు మరి విధి విధానాలు మీవి ఎట్లున్నాయో కదా, వాళ్ళు యాక్సెస్ కూడా ఇస్తలేరు కల్పించడానికి అని అంటే.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఆ యాక్సెస్ మీరు తీసుకోలేదేమో అంత కబడ్దారుగా అంత మాట్లాడి, వాళ్ళు కనీసం అపాయింట్మెంట్ ఇవ్వట్లేదంటే ఏ పొజిషన్ నుంచి ఏ పొజిషన్కి దిగజారబడ్డారనేది నా పాయింట్.
హ్మ్. హ్మ్. మేమా?
మేము ఒప్పుకుంటారా?
మేమా? మా ఫేస్‌లు గాని, అసలు మేము చేస్తున్న ఉద్యమాలు గాని, మేమిచ్చిన వినతులు గాని, ప్రతి ఎమ్మెల్యేకి తెలుసు. మేము పడుతున్న బాధలు ప్రతి మంత్రికి తెలుసు. మంత్రులకు గూడా తెలుసు. ఒక్క ము ముఖ్యమంత్రికే తెలవదా? ఏం చేస్తాం మేము? మా అయితే ఇప్పుడు కూర్చోబెట్టి మాట్లాడితే రెండు మాటలు అంటామేమో. మాట్లాడే ప్రయత్నం చేసిర్రా ఎప్పుడన్నా? ఎందుకు? అసలు ఇప్పుడు గూడా ఇప్పుడు కూర్చోబెట్టి మాట్లాడినా ఫస్ట్ తిట్టము. మా బాధలు చెప్పుకునే ప్రయత్నం చేస్తాం మేము. కానీ వాళ్ళేం చేస్తున్నారంటే, మేము ఒక స్టేజ్ ఉంది దాటిపోయినాం అన్నట్టు. మీరన్నట్టు. ఒక సంవత్సరం దాకా వెయిట్ చేసినాం. జాబ్ క్యాలెండర్ అన్నారు గదా! ఫిబ్రవరి అన్నారు, కొత్త సంవత్సరం అన్నారు, ఉగాది అన్నారు, సంక్రాంతి అన్నారు, శివరాత్రి అన్నారు. ఇప్పుడు ఏదో ఇగ కురుమూర్తి జాతర ఏ చాలా అన్నారు. ఇవన్నీ అయిపోయినంక ఇస్తాము. దీపావళి అన్నారు, దసరా అన్నారు. ఇవన్నీ అయిపోయినాక వస్తాయి, వస్తాయి, వస్తాయి అంటే ఈ పండగలన్నీ వస్తున్నాయి, పోతున్నాయి. ఈ క్యాలెండర్ ఎప్పుడొస్తది? క్యాలెండర్ వచ్చింది. మూడు సార్లు వచ్చింది. కానీ అమలవ్వట్లే. ఆచరణలోకి రావట్లే.
క్యాలెండర్ అంటే సంవత్సరం మారే క్యాలెండర్ వస్తుంది కానీ జాబ్ క్యాలెండర్ అనేది రావట్లేదు, అది మ్యాటర్.
జాబ్ క్యాలెండర్ రావట్లే. యెస్.
సరే, కేసీఆర్ గారి గురించి ఏం చెప్తారు?
కేసీఆర్ గారి గురించయితే ఇంగ ఆయన అసలే అసలాయన ఎవ్వరిని గూడా కలవలేదు. మేమైతే ఆయనని ఇప్పటివరకు డైరెక్ట్ జూషిన దాఖలాలైతే లేవు. ఆయన గురించి నేను మాట్లాడదలుచుకోలేదు.
మీకు ట్వంటీ సెవెన్ ఇయర్సే కాబట్టి, ఉద్యమం వచ్చి పది సంవత్సరాలు అయింది కాబట్టి మీరు అప్పుడు I mean అంటే మనం బచ్చా పిల్లలం మేబీ.
బచ్చా పిల్లలం. వాస్తవానికి ఇదైతే వాస్తవము. చాలా మందంటారు, ఈమె ఉద్యమంలో ఎక్కడుంది? ఆహ్, తెలంగాణ ఉద్యమంలో ఎక్కడుందంటే మాకంత ఏజ్ లేదయ్యా.
<laughs>
మేము బచ్చ పోరగాళ్ళము. మేము స్కూల్‌కెళ్ళినాం అప్పుడు. అయితే వీళ్ళేమనుకుంటారంటే వీళ్ళు ఉద్యమంలో కొట్లాడేటోళ్ళంతా తెలంగాణ ఉద్యమంలో ఎందుకు లేరు అనంటే, మీకు మీ వయసుకి, మా వయసుకి తేడా లేదా?
హ్మ్.
అప్పుడు మేము పోరగాళ్ళం. మేము కూడా సహకరించినాము. బందులు పెట్టినాము, స్కూల్‌కి పోలేదు, ఇంట్లోనే కూర్చున్నాము. మేము సహకరించట్లేదా?
హ్మ్.
అందరూ సహకరిస్తేనే తెలంగాణొచ్చింది.